Welcome to TV2 news. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో శాసనసభ్యురాలుగా పనిచేయడం తన అదృష్టమని పశ్చిమ ఎమ్మెల్యే galla madhavi అన్నారు. vidyanagar park friend circle ఆధ్వర్యంలో విజయవాడలోని వరద బాధితులకు 700 దుప్పట్లను తీసుకువెళ్తున్న వాహనానికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ కార్యాలయం వద్ద జెండా ఊపి ప్రారంభించారు. 10 రోజుల పాటు అహోరాత్రులు శ్రమించి విజయవాడ నగరాన్ని యథాస్థితికి తెచ్చిన ఘనత చంద్రబాబుకి దక్కిందని అన్నారు. జగన్ తన శాడిజంతో రాష్ట్రాన్ని అన్ని విధాలా సర్వనాశనం చేశాడని, ప్రజలు కూటమి ప్రభుత్వంపై ఎన్నో ఆశలు పెట్టుకుని గొప్ప విజయాన్ని అందించారని, దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. చంద్రబాబు పిలుపు మేరకు దేశ విదేశాల్లో ఉన్నవారు కూడా స్పందించి బాధితులను ఆదుకుంటున్నారని అన్నారు. సాటి మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు సాయం అందించడం మన అందరి బాధ్యత అని భావించి సాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. బాధితులకు దుప్పట్లు పంపిణీ చేస్తున్న పార్క్ ఫ్రెండ్స్ సర్కిల్ ను ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు, కార్పొరేషన్ కొమ్మినేని కోటేశ్వరరావు, వంకాయలపాటి బలరామయ్య, ఎడ్లపాటి అశోక్ కుమార్, శివరామకృష్ణయ్య, సతీష్, అప్పారావు, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. Stay tuned to TV2 News.